సంఘమంతటికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాన మీ అందరికీ శుభాలు, అందరికీ షాలోమ్ అండి. ఈ దినము దేవుడు ఏర్పాటు చేసిన దినము, యెహోవా ఏర్పాటు చేసిన దినము, దాని యందు ఉత్సహించి సంతోషించుడి అని చెప్పి లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఈ యొక్క రోజు సాధారణమైన రోజు కాదు, ఎప్పుడూ వస్తూ వెళ్తున్నట్టు కాదు. కానీ ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉన్నది. ఏమిటయా అంటే దేవుడు మనకి విడుదలిచ్చే దినము ఈ దినము. ఆయన సన్నిధికి వచ్చిన మీరందరూ కేవలము ప్రతిరోజు వస్తున్నట్టే రావటం కాదు, లేకపోతే ప్రతిసారి ఏదో ఒక మీటింగ్కి అటెండ్ అయ్యి ఉన్నాం కదా అలాగే అటెండ్ అయ్యి వెళ్ళిపోవటం కాదు. ఆయన సన్నిధికి వచ్చి కేవలం వచ్చి వెళ్ళేవారు మాత్రముగా కాదు, కానీ ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా దేవుని యొద్ద నుండి ఏదైనా ఒకటి తీసుకొని వెళ్ళటానికి మీరు ఆశ కలిగి ఆయన సన్నిధిలో కూర్చోవాలి. ఈ దినము దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేసే దినంగా దేవుడు చేయబోతున్నాడు. ఈ దినము దేవుడు మీకు విడుదల ఇచ్చే దినముగా దేవుడు మార్చబోతున్నాడు. ఈ దినము మీరు ఇక్కడి నుంచి దేవుని యొక్క అభివృద్ధిని తీసుకువెళ్ళాలి. ఈ దినము దేవుని యొద్ద నుంచి దేవుని సమాధానమును మోసుకొని వెళ్ళాలి. ఈ దినం దేవుని ఎదుటి నుంచి నెమ్మదిని మోసుకొని వెళ్ళాలి. ఆయన అభివృద్ధిని తీసుకొని వెళ్ళాలి. కేవలం వచ్చి వెళ్తాము అన్నట్లయితే గనక ఆ యొక్క ఆలోచన ఇప్పుడే ఇక్కడే వదిలిపెట్టండి. దేవుని సన్నిధిలో ఆశతో కూర్చుందాం. ఏదైనా ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలి. ఏమన్నా తీసుకెళ్ళాలా అండి? ఏదైనా దేవుని ఎదుటి నుంచి ఒకటి తీసుకొని వెళ్ళాలి. ఆ తీసుకు వెళ్ళాలన్న ఆశతో మనం అందరం ఇక్కడ కూర్చొని ఉందాం. ఎందుకంటే బైబిల్ వాక్యం కూడా సెలవిస్తుంది, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది అని. ఆశతో ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు, ఆశతో ఆయన సన్నిధిలో ఆయన వైపు చూసినప్పుడు ఖచ్చితంగా ఆ ఆశను నెరవేర్చే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన మన మధ్యలో ఉన్నవాడు సామాన్యమైన వ్యక్తి కాదు. మన మధ్యలో ఉన్నవాడు ఎలాగో వచ్చి వెళ్ళిపోయేవాడు కాదు, కానీ మన మధ్యలో ఉన్న వ్యక్తి సజీవమైన దేవుడు. మన మధ్యలో ఉన్నవాడు అద్భుతాలు చేయవాడు. మన మధ్యలో ఉన్నవాడు ఆశ్చర్యకరమైన కార్యములు చేయవాడు మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి ఆయన ఖచ్చితంగా మీ జీవితంలో ఈరోజు గొప్ప విడుదలను తీసుకురాబోతున్నాడు. బైబిల్ వాక్యం చూద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం ఒకసారి చదువుదామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
చాలండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. ఇక్కడ కూర్చున్న మీ అందరూ కూడా విశ్వాసంతో కూర్చోవాలి. ఎందుకంటే బైబిల్ వాక్యం సెలవిస్తుంది, విశ్వాసము లేక విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. కాబట్టి మనమందరం కూడా విశ్వాసంతో ఇక్కడ కూర్చుందాం. దేవునికి ఇష్టలుగా విశ్వాసముతో ఆయన వైపు చూద్దాం. ఎందుకంటే ఆయనను అడుగువారికి ఫలము దయచేసేవాడు. మనం ఎవరిని అడుగుతున్నామంటే ఆయన ఉన్నాడని నమ్ముతున్నాం. ఆయన మన మధ్యలో ఉన్నాడని, మనం అడిగిన వాటికి ఆయన ఫలము దయచేస్తాడని నమ్ముతూ ఆయన మధ్యలో కూర్చున్నప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క కార్యాలను మనం తీసుకుని వెళ్ళే వారంగా ఉంటామన్నమాట. హల్లెలూయా. ఆయన ఖచ్చితంగా సజీవమైన దేవుడు, ఆయన అద్భుతాలు చేసే దేవుడు. ఎందుకంటే ఆయన అడుగు అడుగు ప్రతివానికి ఇచ్చేవాడు. బైబిల్ వాక్యం సెలవిస్తుంది కదా, అడుగుడి మీకు ఇవ్వబడును. మీరు అడగండి, దేవుని దగ్గర అడగండి, ఆశతో మీరు అడగండి, ఆశతో ఆయన పాదాలు పట్టుకోండి, ఆశతో మీ యొక్క మొరను ఆయనకు వినిపించండి. దేవా, ఏదేమైనా ఈరోజు నీ ఎదుట నుంచి నేను ఒక అద్భుతమును తీసుకొని వెళ్ళాలి ప్రభువా, నీ ఎదుట నుంచి నేను ఏదైనా అభిషేకమును తీసుకొని వెళ్ళాలి, ఆశీర్వాదాన్ని తీసుకొని వెళ్ళాలి, అభివృద్ధిని తీసుకొని వెళ్ళాలి, నెమ్మదిని తీసుకొని వెళ్ళాలి, విడుదలను తీసుకొని వెళ్ళాలి, స్వస్థతను తీసుకొని వెళ్ళాలి, సమాధానమును తీసుకొని వెళ్ళాలి, ఏదైనా కానీ నీ ఎదుట నుంచి నేను తీసుకువెళ్ళాలి అని చెప్పి ఆశతో ఆయన సన్నిధిలో కూర్చున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దాటిపోడండి. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, లూకా సువార్తలో వ్రాయబడి ఉంటుంది, ఇద్దరు గ్రుడ్డివారు ఉన్నారు, వారిలో ఒకరు బర్తమయి అయిన బర్తమయి ఆయన మరి చెప్తున్నాడు దేవుణ్ణి ఆ యొక్క మార్గం గుండా వెళ్తున్నాడని చెప్పి బర్తమయికి తెలిసినప్పుడు ఆయన ఆశతో కేకలు వేస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకు, నువ్వు నన్ను దాటిపోకు అని చెప్పి కేకలు వేస్తా ఉన్నాడు. ఎంత గట్టిగా కేకలు వేస్తున్నాడంటే దాటిపోతున్న యేసయ్యకు వినబడేంతగా కేకలు వేస్తున్నాడు. ఆయన కేకలు ఎలాగున్నాయంటే చుట్టూ ఉన్న వారందరూ కూడా ఊరుకో ఉండండి, నువ్వు ఊరుకో ఉండు, గట్టిగా కేకలు వేయకని చెప్పి అనేక మంది అతన్ని గద్దించినా కానీ ఆయన ఆ గద్దింపుకి వెనక కేకలు వేస్తానే ఉన్నాడు. ఆశతో నువ్వు దాటిపోకు, నాకు నువ్వు నాకు అద్భుతము చేయని చెప్పి ఆ బర్తమయి దేవుని దేవుడు వెళ్ళిపోతా ఉన్నప్పుడు కేకలు వేస్తా ఉన్నాడు, కేకలు వేస్తా ఉన్నాడు. ఆ కేకలకి యేసు ప్రభు విన్నారు. ఆయన అక్కడే నిలిచి ఉన్నాడు. నిలిచి ఉన్న తర్వాత నీకేం కావాలి అని అంటే నాకు చూపు కావాలి అని చెప్పాడనమాట. దేవుడు వినేంత వరకు కూడా బర్తమై కేకలు వేశాడు. దేవుని ఎదుటి నుంచి స్వస్థత పొందుకునేంత వరకు కూడా బర్తమై కేకలు వేశాడు. ఈ దినము కూడా దేవుని సన్నిధిలో కూర్చున్న మీ అందరూ కూడా కేకలు వేయండి హృదయంలో, దేవా నీ ఎదుటి నుంచి నేను ఏదైనా తీసుకువెళ్ళాలి, నన్ను ఈ దినం దాటిపోకయ్యా, ఈ దినము నా దగ్గర నుంచి నువ్వు వెళ్ళిపోకయ్యా, ఈ దినము నువ్వు ఏదైనా కానీ నాకు కావాలి, ఏదైనా అద్భుతము నాకు కావాలి, ఏదైనా మేలు నాకు కావాలి, ఏదైనా స్వస్థత నాకు కావాలి, ఏదైనా సమాధానము నాకు కావాలి, ఏదైనా విడుదల నాకు కావాలి, ఏదైనా కానీ నువ్వు నాకు ఇవ్వాలి ప్రభువా, నన్ను దాటిపోకు అని చెప్పి నీ హృదయంలో కేకలు వేసినట్లయితే, నీ స్వరాలు తెరిచి కేకలు వేసినట్లయితే ఖచ్చితంగా ఆయన నిన్ను దాటిపోడనమాట. ఖచ్చితంగా ఆయన నిన్ను దాటిపోడు. ఎందుకంటే నీ కేకలు వింటున్నవాడు దాటిపోయే దేవుడు కాదు. నీ కేకలు విని నీ నిలిచి నీ కేకకు నీ ఆశను తీర్చే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా. ఆశతో ఆయన సన్నిధిలో కూర్చుందామండి, ఆశతో కేకలు వేద్దాము. ఖచ్చితంగా దేవుడిచ్చే స్వస్థతను మనం స్వీకరిద్దాం.
హల్లెలూయా. రెండవదిగా బైబిల్ గ్రంథంలో మనకు మరొక స్త్రీ కనబడుతుంది. ఎవరయ్యా అంటే కనాను స్త్రీ. మార్కు మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో కనబడుతుంది. ఆ యొక్క కనాను స్త్రీ దేవుని ఎదుటికి వచ్చింది. తన కుమార్తె చావసిద్ధ చావ సిద్ధమై ఉన్నది, దెయ్యము చేత పీడించబడతా ఉంది. అయితే కనాను స్త్రీ ప్రభువారి దగ్గరికి వచ్చింది. ప్రభువు గారి దగ్గర స్వస్థతను స్వీకరించి వెళ్ళాలని, తన కుమార్తెను బ్రతికించుకోవాలని చెప్పి ప్రభువారి దగ్గరికి వచ్చింది. ప్రభువారు చెప్పారు, రొట్టె పిల్లలకు వేసే రొట్టె ముక్కలు కుక్క పిల్లలకు వేయటం తగదు అని అంటే, కుక్క పిల్ల అయినా కానీ యజమాని ఇచ్చే రొట్టెను ఆశించును కదా అని చెప్పి ఆ కనాను స్త్రీ సంబోధిస్తుంది. ఆ యొక్క యేసు ప్రభు వారి దగ్గర నుంచి తన కుమార్తెను స్వస్థతను స్వీకరించే సమయంలో అనేకమైన అవమానాలు ఎదురైనాయి, అనేకమైన ఆటంకాలు ఎదురైనాయి. అయినా కానీ అనేకమైన వ్యతిరేకమైన మాటలను కూడా ఆ యొక్క స్త్రీ వినినప్పుడు ఆ మాటల వైపు తన దృష్టి ఉంచలేదు, కానీ యేసు ప్రభు వారి ఇచ్చే స్వస్థత వైపే తన దృష్టిని నిలబెట్టింది. ఈరోజు నువ్వు కూడా ఏ విషయంలో నీవు ఇక్కడికి వచ్చావో, నీ కుటుంబంలో అనేకమైన సమస్యలు ఉండొచ్చు. మన కుటుంబంలో చాలామంది అనేకమైన వ్యసనాలకి పాల్పడుతూ ఉంటారు. కొంతమంది కొన్ని వ్యసనముల చేత ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది సెల్ ఫోన్ ఎడిక్ట్ చేత ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది పాపముల చేత ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది మరి టీవీలు చూస్తూ ఆ యొక్క వ్యసనాల క్రింద ఉంటా ఉంటారు. కొంతమంది అపవిత్రత చేత బాధపడుతూ ఉంటారు. కొన్ని కుటుంబాలలో బంధకాల చేత బాధింపబడుతూ ఉంటారు. కొంత కొంతమంది కుటుంబాలలో మరి అనేకమైన సమస్యలు, ఇబ్బందుల చేత బాధపడుతూ ఉంటారు. అయితే ఈరోజు నీ కుటుంబం తరపున యేసు వారి యేసు ప్రభు వారి దగ్గరికి నీవు వచ్చావన్నమాట. అయితే నీ దృష్టి యేసయ్య వైపు ఉండాలి, నీ విశ్వాసం యేసయ్య వైపు ఉండాలి. కాబట్టి పక్కన ఉన్న వారిని బట్టి, పక్కన ఉన్న వారి కోసం మీరు ఆలోచించద్దు. పక్కవారు నాతో మాట్లాడలేదని, పక్కవారు నన్ను పలకరించలేదని, లేకపోతే ఏదో ఆలోచనల చేత ఇక్కడ కూర్చోవద్దు. కానీ నీ దృష్టి ఒకటే ఉండాలి, యేసయ్య ఇచ్చే స్వస్థతను స్వీకరించుకొని వెళ్ళాలి. నీ దృష్టి ఒకటే ఉండాలి, నా కుమార్తె స్వస్థపడాలి అని చెప్పి కనాను స్త్రీ ఏ దృష్టితో యేసయ్య దగ్గరికి వచ్చిందో, ఏ విశ్వాసముతో యేసయ్య దగ్గరికి వచ్చిందో, ఆ విశ్వాసమును మీరు తీసుకెళ్లేంత వరకు కూడా దేవుని సన్నిధిలో ఉండాలన్నమాట. హల్లెలూయా. కాబట్టి మీ దృష్టిని పక్కవారి వైపు మీరు మరల్చకండి. మీ లేకపోతే మీ ఆలోచనలు మరొకరి వైపు మరల్చకండి. మీరు దేనికోసమో ఆలోచిస్తూ, దేనికోసమో కలవరపడుతూ, తపన పడుతూ, మీరు దీర్ఘంగా ఉంటూ ఇక్కడ కూర్చోవద్దు. కానీ విశ్వాసముతో మీ దృష్టి దేవుని వైపు నిలబంటే నిలబెట్టండి. ఖచ్చితంగా దేవుని యొక్క స్వస్థతను తీసుకొని వెళ్తారు. మీ కుటుంబాలకి విడుదలను తీసుకొని వెళ్తారు. మీ కుటుంబాలకి అభివృద్ధిని తీసుకొని వెళ్తారు. మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బంధకముల నుంచి విడుదలను మోసుకొని వెళ్ళేవారుగా దేవుడు మీకు సహాయం చేస్తాడనమాట. హల్లెలూయా. రెండవదిగా మనకి మార్కు సువార్తలో పన్నెండు సంవత్సరాల రక్తస్రావము కలిగిన స్త్రీ కనబడుతుంది. ఆమె అనేకమైన ప్రయత్నాలు చేసింది స్వస్థత పొందటానికి.
ఆమె డబ్బు అంతటిని కూడా ఖర్చు పెట్టింది. ఆమె డబ్బు అంతా కూడా ఖర్చు పెట్టి కూడా ఇంకా సంకటము చేత ఇబ్బంది పడింది అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఆమె ఎంత ప్రయాసపడిందో తనకున్న అనారోగ్యం నుంచి విడుదల పొందటానికి ఆమె ప్రయాసమంతా వ్యర్థమైంది, స్వస్థతను పొందుకోలేకపోయింది. అయితే యేసు ప్రభు వారు అక్కడ ఆ ప్రాంతమునకు వచ్చారని విని ఏదేమైనా కానీ యేసయ్య యొక్క వస్త్రపు చెంగును మాత్రం ముడితే చాలనుకుంది. ఆ యొక్క ఆ యొక్క తీవ్రమైన నిర్ణయంతో బయలుదేరింది. ఆమె బయలుదేరినప్పుడు చాలా జన సమూహము యేసు ప్రభు వారి చుట్టూ ముట్టి ఉన్నది. ఆమె వెళ్ళటానికి కూడా ఎటువంటి ఖాళీ కూడా లేదు. అయినప్పటికీ కూడా ఆ యొక్క జనాలంతటినీ దాటుకొని, ఆమెకు ఎదురైన ఆటంకములన్నింటినీ దాటుకొని యేసయ్య వస్త్రపు చెంగును తాకటానికి తన చెయ్యిని చాపింది. ఈరోజు కూడా నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు, నీ చెయ్యి యేసయ్య వైపు తాకండి. నువ్వు ఏ అనారోగ్యంతో వచ్చినా పర్వాలేదు, ఎటువంటి రోగాలతో ఇక్కడికి వచ్చినా పర్వాలేదు, ఎటువంటి ఇబ్బందులతో నీ యొక్క ఆరోగ్యము సహకరించలేని స్థితిలో నువ్వు ఇక్కడికి వచ్చినా పర్వాలేదు, కానీ స్వస్థపరిచే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఎటువంటి రోగమునైనా స్వస్థపరచగలిగిన వాడు మన మధ్యలో ఉన్నాడు. అయితే నీ చెయ్యి ఆయన వైపు తాకండి, నీ చెయ్యి ఆయన వైపు చాపండి. ఖచ్చితంగా ఆయన వస్త్రపు చెంగు మన అందరికీ స్వస్థతను అనుగ్రహిస్తుంది. హల్లెలూయా. మీరు ఆటంకాల వైపు చూడకండి. అరే నేను నిలబడలేను కదా, నేను నా చెయ్యి చాపలేను కదా, నేను అడగలేను కదా, నేను ఈ ఈ యొక్క రోగం కొరకు అడిగితే ఏమనుకుంటారో అన్న ఆలోచనతో ఇక్కడ ఉండకండి. కానీ స్వేచ్ఛగా నీ చెయ్యి ఏసై వైపు చాకండి, ఏసై వైపు చాపండి. ఆయన ఖచ్చితంగా మనందరికీ కూడా స్వస్థతను అనుగ్రహించేవాడు. హల్లెలూయా. ఇంకా మూడోదిగా ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా దేవుని మాటను తీసుకెళ్లేవారుగా ఉండాలి. ఇక్కడికి వచ్చిన మనమందరం ఎవరో మాటలను బట్టి లేకపోతే ఇక్కడ ఉండటం కాదు. ఇక్కడ పాస్టర్ గారు పిలిచారని వచ్చాము, మీటింగ్ ఉందని వచ్చాము, లేకపోతే మాకు చెప్పారు కాబట్టి వచ్చాము, ఆ మాటను బట్టి మేము వచ్చామన్నది కాదు. కానీ నేను వచ్చింది ఎవరి మాటను బట్టి అయినా కానీ ఇక్కడ దేవుని మాటను నేను తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఇక్కడ కూర్చోవాలి. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో శతాధిపతి మనందరికీ తెలుసు. ఆ దాసుడు స్వస్థపడాలని చెప్పి యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే యేసు ప్రభు వారు చెప్తారు, నేను నీతో కూడా వచ్చి నీ దాసుని స్వస్థపరుస్తానంటే అంటాడు, అయ్యా నువ్వు నా ఇంటికి రావటానికి నేను పాత్రుడను కాదు, కాబట్టి నువ్వు మాట మాత్రము సెలవిమ్ము అని చెప్పి అడిగాడు. ఏమడిగాడండి? మాట మాత్రము సెలవీమన్నాడు. ఇది అదే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన మాట మనకి కావాలి. ఆయన మాటను మనము తీసుకుని వెళ్ళాలి. ఆయన మాటను మనం మోసుకొని వెళ్ళాలి. ఇక్కడ వాక్యం వినినప్పుడు కావచ్చు, ఆరాధన జరిగేటప్పుడు కావచ్చు, మరలా ప్రవచనము చెప్పేటప్పుడు కావచ్చు, లేకపోతే ఇంకా దేవుని స్వరము ద్వారా కావచ్చు, ఎలాగైనా కానీ దేవా నీ మాట నాతో మాట్లాడాలి ప్రభువా అని చెప్పి ఇక్కడ కూర్చుందాం. మాటను మోసుకొని వెళ్దాం. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి దేవుని మాటను తీసుకెళ్లే వారంగా మనమందరం ఉందాం అన్నమాట. కావాలి కదండి దేవుని మాట మనందరికీ కావాలా అండి?
ఆయన స్వరము వినాలి, ఆయన మాటను వినాలి, ఆయన మాటను మోసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఆయన మాట మార్పును కలగజేస్తుంది మన జీవితంలో. ప్రజల మాటలు మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు మేలును చేస్తాయేమో, ప్రజల మాటలు కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో కీడును తీసుకొస్తాయి. ప్రజల మాటలు మనల్ని ఓటమి పాలు చేస్తాయి. ప్రజల మాటలు మనల్ని అహత్పాతాళానికి త్రొక్కివేస్తాయి. కానీ యేసయ్య మనతో మాట్లాడినట్లయితే పడిపోయిన మనందరినీ కూడా యేసయ్య మాట మనల్ని నిలబెడుతుంది అనమాట. ఆయన మాట మనకి మార్పును కలగజేస్తుంది. ఎంతకాలం మార్పు లేని జీవితం మనం జీవిస్తామండి? ఎంతకాలము మార్పు లేకుండా మనం బ్రతుకుతాం? ఎంతకాలము ఏ మార్పు లేకుండా యథాప్రకారం జీవిస్తూ ఉంటాం? ఈరోజు ఏదైనా కానీ మన వ్యక్తిగత జీవితంలో మార్పు మనకు రావాలి. ఏదైనా మన కుటుంబ జీవితంలో మార్పు రావాలి, మన ఆత్మీయ జీవితంలో మార్పు రావాలి, మన ప్రార్థనలో మార్పు రావాలి, మన ఆరాధనలో మార్పు రావాలి, మన వాక్యంలో మార్పు రావాలి, మన ఉపవాసంలో మార్పు రావాలి. మనకు మార్పు రావాలి అంటే యేసయ్య ఖచ్చితంగా మనతో మాట్లాడాలి. ఆయన మాటను మనం తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనకు అపొస్తలుడైన పౌలు బాగా తెలుసు. ఆయన తొమ్మిదో అధ్యాయంలో, అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో మరి సంఘమును హింసించటానికి బయలుదేరుతా ఉండగా దేవుడు మాట్లాడతాడు, సౌలా సౌలా నన్నేలా హింసిస్తున్నావు అనగానే ఆ మాట సౌలును పౌలుగా మార్చింది. ఆ మాట సౌలును పౌలుగా మార్చడమే కాదు కానీ పౌలు దేవుని కొరకు శక్తివంతంగా బ్రతికాడు. పౌలు అనేకమైన సంఘాలను కట్టాడు. పౌలుకు పౌలు అనేకమైన అన్యజనులను దేవుని వైపు త్రిప్పాడు. అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ జీవితంలో మార్పు తీసుకురావటానికి, నీ జీవితాన్ని మార్చటానికి, నీ జీవితాన్ని ప్రభు కొరకు ప్రకాశింప చేయటానికి, వెలుగు వెలిగించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడనమాట. అయితే ఆయన మాటను మోసుకెళ్ళటానికి మనం ఆశగా ఆయన సన్నిధిలో కూర్చోవాలి. మొదటిగా మనం ఆశతో ఆయన సన్నిధిలో కూర్చుందాం. రెండవదిగా మన విశ్వాసము దృష్టిని మరల్చకూడదు. ఏదిగా ఏది దేని కొరకు ఆయన సన్నిధికి వచ్చామో దానిని ఖచ్చితంగా పొందుకొని వెళ్ళాలి. ఏదో ఒకటి ఇవ్వండి ప్రభువా అని చెప్పి అడగాలి. ఏమని అడగాలండి? గట్టిగా చెప్పాలండి. ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. దేవుని దగ్గర నుంచి అభివృద్ధిని తీసుకువెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి స్వస్థతను తీసుకువెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి సమాధానమును తీసుకెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి విడుదలను తీసుకువెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి ప్రతి ఒక్క వ్యసనముల నుంచి విడుదల పొంది వెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి రహస్యకరమైన పాపముల నుంచి విడుదల పొంది వెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి మనకున్న ప్రతి ఒక్క దురలవాట్ల నుంచి విడుదల పొంది వెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి సంతోషమును పొందుకొని వెళ్ళాలి, దేవుని దగ్గర నుంచి మన కుటుంబము అన్ని విషయాలలో విడుదల పొంది దేవుని కొరకు నిలబడగలిగే స్థితిలో నుంచి తీసుకొని ఆ కృపను మోసుకొని వెళ్ళే వారంగా మనం ఉండాలన్నమాట. హల్లెలూయా. అయితే మీ అందరి కొరకు నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను. అందరం లేచి నిలబడదాం ఈ సమయంలో.
అందరం లేచి నిలబడదాం. ఇదే మీ అందరి కొరకు ప్రార్థన చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే అద్భుతాలు చేసేవాడు మన మధ్యలో ఉన్నాడు, విడుదలిచ్చే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. మన మధ్యలో ఉన్న దేవుడు సజీవుడై ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి విడుదలను అనుగ్రహిస్తున్నాడు. ప్రతి ఒక్కరికి స్వస్థత ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రతి ఒక్కరికి సమాధానం ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రతి ఒక్కరి వ్యసనముల నుంచి విడిపించి వారిని స్వేచ్ఛగా నిలబెట్టాలనుకుంటున్నాడు. కాబట్టి ఆయన వైపు మనం చూద్దాం. మీ కుడి చేయి మీ తలల మీద పెట్టుకోండి. ఈ సమయం అందు మీ కొరకు విడుదల ప్రార్థన చేస్తాను. మీ కుడి చేయి మీకు తల మీద పెట్టుకోండి. సర్వశక్తిమంతుడివైన యేసయ్య, సర్వాధికారివైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మా మధ్యలో ఉన్నారని మేము నమ్ముచున్నాము ప్రభువా. అయా, నీవు మా మధ్యలో ఉండి అద్భుతాలు చేస్తున్నావని మేము నమ్ముచున్నాము నాయన. ప్రతి ఒక్కరికి విడుదల కలగజేస్తున్నావని మేము నమ్ముచున్నాము నాయన. అయా, ప్రతి ఒక్కరికి స్వస్థతను అనుగ్రహిస్తున్నావని మేము నమ్ముచున్నాము నాయన. ఈ ఉదయకాలమునైనా మీ ప్రియ బిడ్డలందరినీ మీ పాదాల దగ్గరికి తీసుకొస్తున్నాం. మరి ముఖ్యంగానైనా వారు వారు బంధింపబడిన ప్రతి ఒక్క బంధకముల నుంచి నాయన, ప్రతి ఒక్క పాపపు కట్ల నుంచి నాయన, ప్రతి ఒక్క రహస్య పాపముల నుంచి నాయన, అయా ప్రతి ఒక్క వ్యసనముల నుంచి నాయన, అయా ప్రతి ఒక్క సెల్ ఫోన్ అడిక్ట్ నుంచి నాయన, ఈ క్షణమందే నజరేయుడైన యేసు నామంలో క్యాన్సల్ చేస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక నాయన. నీ విడుదల ప్రతి ఒక్కరి మీద యేసు నామంలో ప్రకటిస్తున్నాము నాయన. వారి ప్రాణాత్మ దేహములకు యేసు నామంలో విడుదల కలుగునుగాక నాయన. అయా, అదేవిధంగా మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఉన్న అనారోగ్యాలను బట్టి, రోగాలను బట్టి మీ పాదాల దగ్గరికి వస్తున్నాం. అయా, కొంతమందిని దీర్ఘకాలిక రోగాల చేత బాధింపబడుతున్నారు. షుగర్ చేత, అయా థైరాయిడ్ చేత, అయా మోకాళ్ళ నొప్పుల చేత, బీపీల చేత, క్యాన్సర్ అనే ఆత్మ చేత, అయా లో బీపీ అనే ఆత్మ చేత, గుండె జబ్బుల చేత, అయా బలహీనతల చేత, ఆ రక్తహీనత చేత, అయా మరి ప్రతి ఒక్కరూ బాధపడుచుండగా ఆ రోగాల ఆత్మ మా బిడ్డల మీద పని చేయకుండా ఆ రోగపు ఆత్మ కలిగి ఉన్న ప్రతి ఒక్క అధికారమును ఇప్పుడే నజరేయుడైన యేసు నామంలో క్యాన్సల్ చేస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరికి నీ స్వస్థతను యేసు నామంలో వారి శరీరాల్లోనికి విడుదల చేస్తున్నాం నాయన. నీ ఆరోగ్యం వారి కుటుంబాల్లోనికి యేసు నామంలో విడుదల చేస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచండి నాయన. అయ్యా మరి మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా మార్పు లేని జీవితం మాకొద్దు ప్రభువా.
అయా ఆత్మీయ సోమరితనం మాకొద్దు. ప్రార్థనలో ఆత్మీయ సోమరితనం, ఆరాధించే విషయంలో సోమరితనం, ప్రార్థించే విషయంలో సోమరితనం, నీ సన్నిధికి వచ్చే విషయంలో సోమరితనం, అయా నీ సన్నిధిలో కూర్చునే విషయంలో నిర్లక్ష్యం, పాటలు పాడే విషయంలో నిర్లక్ష్యం, అయా నీ సన్నిధిలోనైనా నీ కొరకు బ్రతికే విషయంలోనైనా ఆత్మీయమైన నిర్లక్ష్యం. ఆ యొక్క నిర్లక్ష్యము మా సంఘం మీద, మా బిడ్డల మీద పని చేయకుండా ఇప్పుడే నజరేయుడైన యేసు నామంలో క్యాన్సల్ చేస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరికి నీ చురుకుదనమును కలగచేయండి. ప్రతి ఒక్కరికి నీ పట్ల బ్రతకాలనే ఆశను నాయన వారిలోనికి, వారి కుటుంబాల్లోనికి యేసు నామంలో రిలీజ్ చేస్తున్నాం నాయన. యేసయ్య సహాయం దయచేయండి. అదేవిధంగా మేము ప్రార్థన చేస్తున్నాం మా సంఘ కుటుంబాల్లో నాయన పనిచేస్తున్న సనుగుడి ఆత్మను నాయన, అయా గునుగుడు ఆత్మను నాయన, అయా పిసినారితనపు ఆత్మను నాయన, నీ కొరకు ఇయ్యలేని ఆత్మను నాయన, అయా దేవునికి వ్యతిరేకంగా ప్రశ్నించే ప్రశ్నల ఆత్మను నాయన, ఏ విధమైన వ్యతిరేకమైన ఆత్మలు మా ప్రియ బిడ్డల మీద, వారి కుటుంబాల మీద పని చేయకుండా ఇప్పుడే యేసు నామంలో క్యాన్సల్ చేస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరు కూడా నాయన అయా నీ కొరకు బ్రతికే విషయంలో సమాధానకరంగా ఉండటానికి సహాయం దయచేయండి. అదేవిధంగా మేము ప్రార్థన చేస్తున్నాం మా ప్రియ బిడ్డల కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్క గొడవల నుంచి, అయా ప్రతి ఒక్క అసమాధానపు సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి, అప్పుల నుంచి, అయా కొరత నుంచి ఈ క్షణమందే యేసు నామంలో విడిపించమని అడుగుచున్నాం తండ్రి. వారికి విడుదల యేసు నామంలో కలగచేయండి ప్రభా. అయా వారిని సర్వ సమృద్ధి కలిగిన వారిగా, అయా సంతోషము కలిగిన వారిగా, సమాధానము కలిగిన వారిగా అయా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.